కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో జరిగిన అవకతవకలకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కారణమని జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ తేల్చినప్పటికీ ముఖ్యమంత్రి RevanthReddy కేసీఆర్ను అరెస్ట్ చేయడానికి తొందరపడటం లేదు. రేవంత్ వైఖరి కాంగ్రెస్ను సానుకూలంగా లేదా ప్రతికూలంగా ప్రభావితం చేసే రాజకీయ ఎత్తుగడగా కనిపిస్తోంది. గురువారం న్యూఢిల్లీలో మీడియాతో మాట్లాడిన రేవంత్ కేసీఆర్ అరెస్టు అవకాశాలను తక్కువగా అంచనా వేశారు. అతను ఇప్పటికే తనను ఎర్రవల్లి ఫామ్హౌస్లో తనను తాను బంధించుకున్నప్పుడు అతను ఎందుకు అరెస్ట్ చేయాలి అని రేవంత్ అన్నారు. దానికి అలాగే జైలుకు మధ్య ఎటువంటి తేడా లేదు, సందర్శకులు వస్తారు, అలాగే రెండు చోట్ల పోలీసు నిఘా ఉంటుంది. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో అక్రమాలకు కేసీఆర్ అలాగే మాజీ నీటిపారుదల మంత్రి టి హరీష్ రావుతో సహా ఇతర బీఆర్ఎస్ నాయకులు బాధ్యులు ఉన్నారని, అలాగే బాలను కూడా అరెస్ట్ చేయాలనే డిమాండ్లు పెరుగుతున్న నేపథ్యంలో ఆయన వ్యాఖ్యలు వచ్చాయి.
ఆయన ఏ మాటలు మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఇప్పుడు ఢిల్లీకి ఎందుకు వచ్చినాము? మేము పంపించిన బిల్లులను ఆమోదించకుండా గవర్నర్ గారు రాష్ట్రపతి దగ్గరకు పంపించిండు. ఎన్నికల ప్రక్రియ, ప్రభుత్వ పరిపాలన అనేది అవగాహన ఉంటే ఎవరు ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడరు. ఆయన పిచ్చితనము, అసంతృప్తి, కుటుంబ సమస్యలను ఎదుర్కోలేక వాటిని దృష్టి మరల్చడానికి ఇట్లాంటివి ఏవో మాట్లాడుతూ ఉంటారు. వాటి గురించి మేమంతా పట్టించుకోము, మీరంతా చింత చేయాల్సిన అవసరం లేదు.
ఘోష్ కమిషన్కు క్రిమినల్ అభియోగాలను సిఫార్సు చేసే అధికారం లేనందున తగిన చర్య తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ పేరు కూడా ముడిపడి ఉంది కాబట్టి కాంగ్రెస్ అలాగే బీజేపీ నాయకులు కేసీఆర్ను ఆరోపించే బిగ్ బాస్ ఆదేశాల మేరకు తాము అక్రమంగా నిర్వహించామని కొందరు నిందితులు అంగీకరించినట్లు తెలుస్తోంది. పెరుగుతున్న ఒత్తిడి ఉన్నప్పటికీ రేవంత్ తక్షణ అరెస్టుకు ఒత్తిడి చేయకుండా సురక్షితంగా వ్యవహరిస్తున్నట్లు కనిపిస్తోంది. కేసీఆర్ ఇప్పటికే ప్రజాభిప్రాయ న్యాయస్థానంలో దోషిగా నిర్ధారించబడ్డారని, ఇప్పుడు తన శిక్షను అనుభవిస్తున్నారని రేవంత్ అన్నారు. వయసు మీరి తరచుగా అనారోగ్యంతో బాధపడుతున్న కేసీఆర్ లాంటి సీనియర్ నాయకుడిని అరెస్ట్ చేయడం రాజకీయంగా ఎదురుదెబ్బ తగలవచ్చని కొందరు పార్టీ నాయకులు భావిస్తున్నారు. మేము మెతక వైఖరి అవలంబిస్తున్నామని బీజేపీ చెప్పవచ్చు, కానీ అరెస్ట్ అనేది పెద్ద రాజకీయ జోదమవుతుంది అని ఒక మంత్రి అన్నారు. సంక్షిప్తంగా చెప్పాలి అంటే RevanthReddy చట్టపరమైన చర్యలకు వెళ్లడం కంటే ప్రజల మనోభావాలు కేసీఆర్ శిక్షించడానికి ఇష్టపడుతున్నట్లు కనిపిస్తూ ఉంది. కనీసం ఇప్పటికే నిర్ణయాలు మారతాయో లేదో కనీసం చూడాలి.